జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి ఏజెన్సీ ఆదివాసీ ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరి వృద్ధుల కోసం మరి చీరలు పంపించారు. వాటిని ఈరోజు వృద్ధులకు అందించే విషయమే తొలిసారిగా శ్రీ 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 మోదకొండమ్మ ఆలయం దగ్గర తొలిసారిగా ఇవ్వటం అనేది ప్రారంభం చేశాము. మరి ఈరోజు ఈ పెదమాకవరం పంచాయతీలో వృద్ధులకు మరి చీరల పంపిణీ చేస్తున్నట్టు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ విషయంపై ఈ చీరలు మాకు అందజేసినటువంటి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు ఈ చీరలు తొలిసారిగా ఇవ్వడం జరుగుతుంది. వాటిని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫోటో తీయండి.
ఫోటో.
ఫోటో తీయండి.